ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా గురు కృప సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుకృపాకటాక్ష సిద్ధిరస్తు అని దీవిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుద్ధ అష్టమి గురువారం మధ్యాహ్నం 2 గంటల 39 నిమిషముల వరకు, హస్తా నక్షత్రం మధ్యాహ్నం 3 గంటల 8 నిమిషముల వరకు, అమృత గడియలు ఉదయం 8 గంటల 37 నిమిషముల నుండి 10 గంటల 21 నిమిషం వరకు, వర్జం రాత్రి 11 గంటల 53 నిమిషముల నుండి 1 గంట 38 నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 54 నిమిషముల నుండి 10 గంటల 46 నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల 7 నిమిషముల నుండి 4 గంటల వరకు. అట్లాగే సూర్యోదయం ఉదయం 5 గంటల 32 నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 34 నిమిషములు. ఈరోజు ముఖ్యంగా అష్టమి గురువారము, హస్తా నక్షత్రము, అదృష్టమైన సంఖ్యగా 2వ నెంబర్ పరిగణలోకి తీసుకొని గురువుని ఆరాధించుట. అట్లాగే అష్టమి గురువారం కలిసి వచ్చింది కాబట్టి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల యొక్క క్షేత్రములో స్వామివారికి ప్రీతికరమైనటువంటి గారెలు, మాషములు నివేదంగా సమర్పించి వాటిని 10 మందికి ప్రసాదంగా సమర్పించడం ద్వారా సంపూర్ణమైనటువంటి గురుకృప లభించే అవకాశం. ఇంకా శక్తి ఉంటే కొంచెం మధు అనగా తేనె తీసుకువెళ్ళి స్వామివారికి నివేదనగా సమర్పించడం చాలా ఉత్తమమని, దాన్ని అభిషేకం గావించడం కానీ, లేదు ఒక 250 గ్రాములు తేనె తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించి నిత్య నివేదన కొరకు వినియోగించడం కూడా ఒక రకమైన అనేక రకాల శుభ ఫలితాలకి సంపూర్ణమైన శుభం జరుగుటకు ఒక గొప్ప మార్గదర్శకంగా మీరు వినియోగించుకుంటారని తెలియజేస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ ఈరోజు అష్టమి గురువారము. అశ్వత్థ వృక్షమునకు 16 ప్రదక్షిణములు గావించుట, గురువులకు వస్త్రములు సమర్పించుట చాలా ఉత్తమం. ఇవన్నీ కూడా మన శక్తానుసారం ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకొని సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని, పొందాలని భావిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని, సాధిస్తారని, కృషితో నాస్తి దుర్భిక్షం, పట్టుదల ఉంటే ఏదైనా మనం సాధించవచ్చు. తప్పక పట్టుదలతోటి శుభ ఫలితాలు పొందాలని, చేసే పనుల మీద మనస్సు కేంద్రీకరించి శుభ ఫలితాలు పొందడం ద్వారా సర్వకార్యం విజయప్రాప్తి పొందాలని, ముఖ్యంగా అతి దగ్గరలో ఏకాదశి, తొలి ఏకాదశి పర్వదినం దగ్గరలోనే మనకు ఉంది. తప్పకుండా సరైన విధానంతో కార్యక్రమాలు నిర్వహించి భగవంతుని కృపకు మీరు పాత్రుడు కాగలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ గురుస్వామి నరసింగోలు. ఆయుష్మాన్ భవ.